Breaking news చూస్తున్నాం. మేడ్చల్ పరిధిలోని జవహర్ నగర్లో వీధి కుక్కల దాడిలో గాయపడిన బాలుడు విహాన్ చికిత్స పొందుతూ మృతి చెందారు. దీంతో బాలుడి కుటుంబ సభ్యులు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక దివ్యాంగుల కాలనీకి వచ్చిన Jawahar Nagar municipal corporation commissioner Taj Mohan రెడ్డిని నిలదీశారు. ఇక జవహర్ నగర్లో వీధి కుక్కల బెడద నివారించాలని గతంలో ఎన్నిసార్లు మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలుడి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఆయన సాయం ఎట్టి పరిస్థితులు చేయడానికి మేము తిప్పలు పేదవాడు, చాలా అనాథ పాపం, వాళ్ళకి చేయాలి మనం అని మేము ఇప్పటి వరకు ఉన్నతాధికారులతో మాట్లాడినాం. తెలుసున్నది మళ్ళీ ఈ ఇష్యూని రేపు మాట్లాడదాం, ఏదో వాళ్ళకు న్యాయం జరిగే విధంగా చేద్దామని చెప్పినాం. ఏదైనా అన్యాయంగా భావిస్తే క్షమిస్తున్నాం.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలోని వికలాంగుల కాలనీలో మంగళవారం ఇంటి బయట ఆడుకుంటున్న రెండేళ్ల బాలుడు విహాన్ పై కుక్కలు విచక్షణారహితంగా దాడి చేశాయి. బాలుణ్ణి ముండ్ల పొదల్లోకి ఈడ్చుకెళ్లి వీధి కుక్కలు తీవ్రంగా గాయపరిచాయి. విహాన్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. వీధి కుక్కల దాడిలో బాలుడి తలభాగంలో ఒంటిపై తీవ్ర గాయాలయ్యాయి. శరీరం ఇన్ఫెక్షన్ కు గురై మృత్యువాత పడినట్లు వైద్యులు తెలిపారు. Big tv స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా మనం చూస్తున్నామా విహాన్ ఏ విధంగా తన అక్క చెల్లెలతో ఇంటి పక్కనున్న పిల్లలతో ఏ విధంగా ఆడుకుంటూ డాన్స్ వేస్తున్న వీడియోని మనం చూస్తున్నాం. అయితే రెండు రోజుల క్రితం ఎంతో సందడిగా తమ కుమారుడు ఇంట్లో ఆ విధంగా డాన్స్ చేస్తూ సంతోషంగా ఉన్న వ్యక్తి ఇప్పుడు సడన్ గా కుక్కల దాడిలో ప్రాణాలు కోల్పోవడంతో అటు తల్లిదండ్రులతో సహా కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ విషయం తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి గతంలోనే అక్కడున్న మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ సిబ్బందికి మేము ఫిర్యాదు చేసినా వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉంది మా కాలనీలో అని చెప్పినా కూడా పట్టించుకోకపోవడంతోనే ఈ విధంగా దాడి చేశాయి వీధి కుక్కలు. వీధి కుక్కల దాడికి ఒక బాలుడు మృతి చెందారని చెప్పి అక్కడున్న ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నాం, అంత చక్కగా డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్న బాలుడు సడన్ గా ఇప్పుడు లేడనే వార్త తెలియటంతో ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు విహాన్ కుటుంబ సభ్యులు.
వీధి కుక్కల బెడద ఉందని పలుమార్లు మున్సిపల్ అధికారులకు చెప్పినప్పటికీ పట్టించుకోవటం లేదని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వీధి కుక్కల స్వైర విహారం చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నప్పటికీ పాలకులు, అధికారులు పట్టించుకోవట్లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుక్కల దాడిలో బాలుడు ప్రాణాలు కోల్పోవటం దారుణమన్నారు Jawahar Nagar municipal corporation mayor Shanti Koteshwar Goud. కుక్కల బెడద తప్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు.
గత కొన్ని రోజుల క్రితం కుక్కల కోసం ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేయించ చేయించడం జరిగింది. జవహర్ నగర్ ఇంత పెద్ద ఏరియా కాబట్టి దీన్ని చర్యలు తీసుకుంటాం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఇక ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగకోకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. గతంలో కంప్లైంట్ వచ్చినాయి శానిటేషన్ వాళ్ళని కానీ శానిటేషన్ వాళ్ళకి కూడా మేము ఇది తీసుకుపోయినాము. వాళ్ళు కూడా ఈ ఈ పరిష్కార శాశ్వత పరిష్కారం చేస్తామంటున్నారు. శానిటేషన్ వాళ్ళు కానీ చెత్త వేయటం మూలాన ఈ చికెన్ షాపుల వాళ్ళకి నోటీసులు ఇవ్వటం జరుగుతుంది. మా మున్సిపల్ తరపున వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి ఆర్థిక సహాయం కొంతవరకు సహాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
రెండు నెలల క్రితమే వికలాంగుల కాలనీకి వచ్చినట్లు బాలుడు తండ్రి భరత్ తెలిపారు. రాత్రి ఆడుకుంటూ బయటకు వచ్చిన క్రమంలో ఒక్కసారిగా పదుల సంఖ్యలో కుక్కలు దాడి చేసి చాలా దూరం ఈడ్చుకెళ్లినట్లు తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుజాత అందిస్తారు.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో రెండు పదిహేడు నెలల బాలుడిపై కుక్కల దాడి చేయడంతో బాబు అయితే చనిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం బాబు తండ్రి ఉన్నాడు. చెప్పండి అండి, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పాపలు, తర్వాత ఒక బాబు అండి.
అంటే ఈ ఘటన అంటే మీరు బతుకు తెరువు కోసం ఎక్కడో సిద్దిపేట నుంచి ఇక్కడ వరకు వచ్చారు. నిన్న అసలు ఏం జరిగింది ఆ సమయంలో అక్కడ?
మేము మాది మిర్దొడ్డి విలేజ్ అండి. మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. నేను యాక్ట్లో వర్క్ చేస్తున్నాను, ప్రమోటర్గా చేస్తున్నా. నిన్న నేను ఈవినింగ్ వచ్చాము. ఈవినింగ్ డ్యూటీ కంప్లీట్ చేసుకొని వచ్చిన వచ్చి ఇంట్లో వెళ్ళినాము. ఇంట్లో వెళ్ళి మా మిస్సెస్ గిట్ట కిరాణా షాప్కి వెళ్దామని అనుకునే లోపే మేము గేట్ దగ్గరకు వస్తే లేడు. చూసే వరకల్నే బయట ఆల్రెడీ కుక్కలు పీకేసినాయి అంట. వాళ్ళు పక్క పొంటి ఇంట్లో వాళ్ళు అరుస్తారు, కుక్కలు ఎందుకు లొల్లి పెడుతున్నాయి, ఏంది కుక్కలు బాగా కొడుతున్నాయి అని చెప్పేసి బయట ఇట్లా గేట్ వాళ్ళు కూడా బయటకు వచ్చి చూస్తే బాబును మా కొడుకుని మొత్తం పీ కరుస్తున్నాయి అంట. అది చూసేసి తీసుకొని హాస్పిటల్కి వెళ్ళినాం. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు సీరియస్గా ఉందని చెప్పేసి గాంధీకి రాస్తే గాంధీకి తీసుకెళ్ళినాం. కొద్దిసేపు కొద్దిసేపటి తర్వాత చనిపోయింది నిన్న నైట్.
అంటే మీరు చూసారా, ఎవరైనా చూసారా బాబుని?
పక్కన వాళ్ళు చూశారు. పక్కన వాళ్ళు చూసి వా- వాళ్ళు కుక్కల్ని ఇట్లా ఎలగొట్టేసి చూస్తే మేము కూడా ఏమైంది అని బయటకు ఉరికొచ్చినాం. బయటకు ఉరికొచ్చే వరకు కరిచేసినాయి ఆల్రెడీ. అప్పటికే చాలా ఇంజ్యూర్డ్ కానీ మొత్తం కరిచేసినాయి.
అంటే ఆ బాబుని గుర్తుపట్టారా అసలు? కంటే అంత దారుణంగా అసలు ఎక్కడెక్కడ గాయపరిచాయి, అసలు బాబు ఎందుకు అరవలేకపోయాడు అని అనుకుంటున్నా? ఏమైనా శబ్దాలు వచ్చాయా మీకు?
లేదంటే శబ్దాలు ఏం రాలేదు. ఒక కండ్లు ముక్కు మాత్రమే కనబడుతుంది. మిగతా ఏ మొత్తం బాడీ పార్ట్స్ మొత్తం కాట్లు గీరేసినాయి, మొత్తం ఏం లేకుండా బాడీ మొత్తం ఒక ముఖం, కండ్లు, ముక్కు మాత్రమే కనబడుతుంది, నోరు, పెదవులు అంతే, వేరే ఏం కనబడట్లేదు.
అంటే మీకు చాలా సంవత్సరాల తర్వాత ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టినటువంటి బాబు అని తెలుస్తుంది. అసలు మరి ఈ ఘటన ఏదో కుటుంబం పోషణ కోసం, పిల్లల కోసమే హైదరాబాద్ వచ్చినటువంటి మీకు బిడ్డని కోల్పోవడం చాలా బాధాకరం. ఏం చెప్తారు?
అవునండి, మా కుల వృత్తి వడ్ల పని చేసుకుని బతుకుతాం మేము. ఆడ చదువుకున్నాను, అయినా జాబులు లేవు. కానీ వృత్తి చేసుకున్న కుల వృత్తి చేసుకుందామని చేసుకుంటే వర్క్ కూడా నడవట్లేదు. ఇప్పుడు అంతా యూపీవీసీ, డబ్ల్యూపీసీ డోర్స్ అవి అన్నీ వచ్చినాయి. కట్టే వర్క్ ఎవరు చేయించుకోవట్లేరు. మా ఫ్రెండ్ ద్వారా యాక్ట్లో వర్క్ ఇప్పుడు కొత్తగా జాయిన్ చేసుకుంటున్నారు అంటే ప్రమోటర్గా ఉన్నాయి కమ్యూనిటీస్లలో అంటే సరే అని చెప్పేసి వస్తా అని చెప్పేసి ఫ్యామిలీతో వచ్చేసినాం. ఇద్దరు పాపలు, మా ఇంట్లో వారసుడు లేడు, మొత్తం ఎంటైర్ ఫ్యామిలీస్లో అని చెప్పేసి ఒక టెన్ ఇయర్స్ వెయిట్ చేసి టెన్ లెవెన్ ఇయర్స్ తర్వాత బాబు కావాలని ఎన్నో దేవుళ్ళకి మొక్కితే బాబు పుట్టిండు, సంతోషించడం. జాబ్ కూడా దొరికింది కదా అని హ్యాపీగా చేసుకుందాం అనుకున్నాం. కానీ కుక్కల వల్ల ఇట్లా అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం.
అంటే ఇక కొన్ని నెలల్లోనే బర్త్డే ఉంది. మీ ఏకైక కుటుంబం మొత్తానికి కూడా ఆ ఈ వారసుడు కాబట్టి ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేయాలని కూడా ఇప్పటి నుంచే మీరు అన్ని పనులు చేస్తున్నారు అని కూడా అసలుకి ఈ విషయం అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం అవడం లేదు.
ఉమ్.
మాకే చాలా బాధగా అనిపిస్తుంది.
అనుకున్నాం మేడం, ఎవరికైనా ఉంటుంది కదా బర్త్డే చేయాలి పిల్లల గురించి, దాన్ని కష్టపడడానికే కానీ వేరే ఏముంటుంది చేద్దాం అనుకున్నాం. పుట్టెంటుకలు కూడా తీసుకున్నాం, దాని గురించి కూడా ప్లాన్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఏ దేనికి పని అయిపోయింది.
అక్కడ చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా? అసలుకి ఆఫీసర్ వచ్చినప్పుడు ఏం చెప్తున్నాడండి?
లేదు,
అసలు రెస్పాండ్ అవుతున్నారా కమిషనర్?
రెస్పాండ్ అవుతున్నారండి. సీసీ కెమెరాలు అంటూ ఎక్కడ ఎక్కడ లేవు కాలనీలో. కాకపోతే ఆ, కుక్కల బెదడనే బాగుంది. కుక్కలు అది వేస్టేజ్ బాగా వేస్తున్నారు అక్కడ. వేస్టేజ్ ఒకటి వేయకుంటే కుక్కల్ని ఒకటి కంట్రోల్ చేస్తే ఏం కాదు.
ఎగ్జాక్ట్లీ అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక కొడుకుని కోల్పోయారు, అది ఎవరు కూడా తిరిగి తీసుకురాలేనటువంటి పరిస్థితి. తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మరొక ఘటన జరగకుండా ఉండాలి అని అంటే ఒక తండ్రిగా, బిడ్డను కోల్పోయినటువంటి తండ్రిగా ఏం చెప్తారండి మీరు?
ఒక్కటేనండి అధికారులకు చెప్పేది ఏంటంటే ఇట్లా స్ట్రీట్ డాగ్స్, ఇవి కుక్కలు, వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టడానికి ఏదైనా చర్యలు తీసుకోండి. ఇప్పుడు వాటిని ఏమన్నా అందామంటే యానిమల్ లవర్స్ అని పేర్లు పెట్టుకొని వచ్చి యానిమల్ యాక్ట్ అని చెప్పేసి కేసులు పెడుతుర్రు. రిటర్న్ కుక్కను కొడితే మన మీద రివర్స్ కేసు అవుతుంది. అలాంటివి కాకుండా బ్రీడ్ డాగ్స్కి పర్మిషన్స్ ఎట్లాగో లైసెన్స్ ఇస్తున్నారు, స్ట్రీట్ డాగ్స్ని కొంచెం తీసేటట్టు చూడండి. అదొకటి మేము కోరుకునేది. చట్టపరమైన న్యాయం చేయండి ఎవరికైనా.
అయితే చూస్తున్నాం కదా, కుక్కల దాడిలో చనిపోయినటువంటి పదిహేడు నెలల బాలుణ్ణి మొత్తం ఎంటైర్ కుటుంబానికి కూడా ఒకే ఒక వారసుడు, పది సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి ఆ బిడ్డ భవిష్యత్ కోసమే మేము హైదరాబాద్కి వచ్చాము. కానీ ఈరోజు బిడ్డని కోల్పోయాము. మరొక బిడ్డని ఎవరు కోల్పోవద్దు అని అంటే ఖచ్చితంగా స్ట్రీట్ డాగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని చంపమని మేము ఎక్కడా కూడా డిమాండ్ చేయడం లేదు, లేదంటే కొట్టమని కూడా ఏం చెప్పడం లేదు. కంట్రోల్ చేయడం వల్ల కొంతమేరకు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పేసి ఆ బాలుడు తండ్రి చెప్తున్నారు. కెమెరామెన్ సంజుతో సుజాత, జవహర్ నగర్.
వీధి కుక్కల స్వైర విహారం కారణంగా బయటకు రావాలంటే భయపడాల్సిన దుస్థితి ఏర్పడిందని స్థానికులు వాపోయారు. వెంటనే మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకుని వీధి కుక్కల బెడద నుండి రక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.